హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So ఈరోజు special gongura with chicken and dry fish fry. So ముందుగా అయితే మనం చికెన్ని బాగా వాష్ చేసుకోవాలంటే బాగా క్లీన్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఇంకో లాస్ట్ టైం ఒక పసుపు వాటర్లో బాగా క్లీన్ చేసుకుంటే మనకి నాన్ వెజ్ స్మెల్ అనేది రాదు. సో ఇలా ముందుగా క్లీన్ చేసుకొని తీసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలకి కొంచెం పసుపు అండ్ ఉప్పు, కొంచెం కారం కూడా వేయచ్చు, లేదంటే వేసుకోకపోవచ్చు. సో ఈ రెండింటిని బాగా మ్యారినేట్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరను మొత్తం సపరేట్ చేసుకొని, సో మొత్తం ఆకులన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత గోంగూరని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మట్టి అది ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక జల్లెల్లో వేసుకోండి, ఎందుకంటే వాటర్ అంతా కొంచెం ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, అదంతా సపరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో నేను చూపించిన విధంగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలు చేసుకోండి, లేదంటే మనకి తుల్లుతాయి అనమాట. సో ఇలా కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర అనేది అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది సపరేట్ అయినంత వరకు గోంగూరని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. సో అలా సపరేట్ అయినంత వరకు కొంచెం పచ్చి వాసన పోయినంత వరకు మనం గోంగూరని అయితే ఫ్రై చేసుకోవచ్చు. సో ఫ్రై చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ సామాన్లన్నీ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ఆనియన్స్ కట్ చేసుకున్నాక ఆనియన్స్ని మనం గ్రైండ్ కూడా చేసి వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత రెండు టమాటా ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. సో అలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అండ్ సాల్ట్ అండ్ కారం, సో ఈ మూడు వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకుంటే కొంచెం స్మెల్, టమాటా స్మెల్ అనేది, టమాటా బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ధనియాల పొడి వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెను అందులో వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లో కుక్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉంచాక ఇలా అవుతుందండి. సో ఇలా అయిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని, ఎందుకంటే కళాయి అడుగు పట్టినట్టు అనిపిస్తుంది. సో కొంచెం ఇలా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకుని అప్పుడు మనం గోంగూర ఇందా తీసుకున్నాం కన్నా దాన్ని గ్రైండ్గా మిక్సీ చేసుకొని, దీనివల్ల ఇలా మనం మిక్సీ చేసి వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. సో ఇలా ten minutes or fifteen minutes cook చేశాక బాగా కుక్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచామనుకోండి, ఫైనల్గా ఇలా అయితే అనిపిస్తుంది. సో ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఫైనల్గా గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. సో మనం నెక్స్ట్ డ్రై ఫిష్. సో ఇది ఎవరికి చాలామందికి తెలిసి ఉండదు, మాలో అయితే కొంచెం చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. మేమైతే చాలా రేర్గా కుక్ చేసుకుంటాం. సో ముందుగా వాటికన్నీ తలకాయలు ఉన్నన్ని సపరేట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దీనికి ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది, స్మెల్ కూడా ఎక్కువగా వస్తుంది. So three four times wash చేసుకున్న తర్వాత ఇలా వాటర్ని బాయిల్ చేసుకొని ఆ వేడి వాటర్లో ఇవి వేయండి. ఇది వేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకున్నారనుకోండి, దానికి ఉన్న ఇసుక మొత్తం పోయి స్మెల్ కూడా పోతుందన్నమాట. సో ఫైనల్ ఇలా ఉంటుంది, తెల్లగా అయిపోయి. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ వేసి మ్యారినేట్ చేసుకుని ఒక ten minutes, just ten minutes ఉంటే సరిపోతుంది అనమాట. సో పక్కన పెట్టుకోండి. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ బాగా కొంచెం హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఈ డ్రై ఫిష్ అనేది అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ టైంలోనే మనకు కారం, ఉప్పు ఏం సరిపోయినా మనం యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది కాబట్టి నేనైతే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఫ్రై అయ్యాక ఈ కలర్లో వస్తుంది. సో దించే ముందు ఇలా కొత్తిమీర, పుదీనా వేసి మనం దించేయచ్చు అనమాట. సో ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఎంత మంచి స్మెల్ వస్తుందో. సో వేడివేడి అన్నంలో gongura chicken and dry fish వేసుకొని తింటే చాలా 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 టేస్టీగా అనిపించింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe my channel. Thank you so much for watching. Bye bye everyone.